అమ్మ నమస్తే అమ్మ, vinayaka chavithi శుభాకాంక్షలు. అమ్మ, మనకి ఇంతమంది దేవుళ్ళు ఉండగా మనం వినాయకుడికే ఎందుకు మొదటి పూజ చేయాలి? అసలు వినాయకుడికే ఎందుకు విఘ్నాలకు అధిపతి అని అంటారు?
వినాయకుడికి ఎందుకు పూజ చేయాలి అంటే, జనరల్‌గా ఏంటి అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఫలితాన్ని ఆశించడం అన్నది మనకి చాలా అలవాటు.
ఉమ్. ఉమ్.
అంతే కదా! అంటే ఏదైనా ఒక పని చేస్తున్నాను అంటే రిజల్ట్ ఏంటి అని కూడా ఆలోచించుకుంటూ ఉంటాం.
ఉమ్.
కానీ జనరల్‌గా ఆ రిజల్ట్ రాకపోవడానికి కూడా కారణం ఎవరు అంటే మళ్ళీ నేను అన్న పదార్థమే.
ఉమ్.
ఎప్పుడు ఏంటంటే మనమే వచ్చే రిజల్ట్‌ని రిజెక్ట్ చేస్తూ ఉంటాం.
ఉమ్.
ఎందువల్ల ప్రతిదాన్ని లిమిట్ చేసేసుకుని, అంటే నాకు ఇది కావాలి అనుకుని దాని మీదే బేస్ అయి ఉండడం ద్వారా వచ్చేదాన్ని తీసుకోవడం అన్నది మనకి రాదు.
ఉమ్. ఉమ్.
ఆ పరిస్థితుల్లో ఏంటి అంటే ఈవెన్ ప్రాణశక్తిని కూడా మనం తీసుకోం. అదేవిధంగా పూజ యొక్క ఫలితాన్ని కూడా దీని అంతటికీ కారణం ఏమిటి అంటే మైండ్‌లో నేను అన్నది బాగా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఆ ఎక్కువ ఎంత ఉందో దానివల్ల ఏంటిట అంటే నాకు అన్నీ తెలుసు అని ఎవరు ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఏం చేస్తూ ఉంటారు, ప్రతిదాన్ని రిజెక్ట్ చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అది చాలా మానవ సహజమైన లక్షణం ప్రతి ఒక్కళ్ళకి. ఇక్కడికి వచ్చేసరికి గణపతి ఏం చేస్తున్నారు అని అంటే, మీకు అందుకే గణపతుల్లో కూడా ఫస్ట్ పసుపు వినాయకుడికే పూజ చేస్తాం.
ఉమ్.
ఈవెన్ గణపతి పూజ చేసినా ఫస్ట్ ఈ పసుపు వినాయకుడికి పూజ చేయడానికి కారణం ఏంటి?
ఫస్ట్
పసుపు అంటే యాంటీబయాటిక్ అనమాట.
ఉమ్.
మనలో పెరిగిన బ్యాక్టీరియాని ఏం చేస్తుంది? నశింపజేస్తుంది. ఈ నేను అన్న బ్యాక్టీరియాని తీసేస్తుంది.
ఉమ్.
ఎప్పుడైతే నేను అన్న బ్యాక్టీరియా బయటకు వచ్చేసిందో అప్పుడు ఏమర్థమవుతుంది అంటే నాకు అన్నీ తెలుసన్న ప్లేస్లో తెలీదు.
ఉమ్.
తెలియదు అనేసరికి ఏంటవుతుంది, నేర్చుకోవడం అన్నది మొదలవుతుంది.
ఉమ్.
ఎప్పుడైతే నేర్చుకోవడం మొదలవుతుందో, నేర్చుకోవడం అంటే ఇక్కడ ఏంటి అంటే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసే లక్షణం.
ఉమ్.
ఆ యాక్సెప్టెన్స్ అంటే ఏంటంటే పూజలో ఎందుకు ఫస్ట్ రిజల్ట్ కావాలి అంటే రిజల్ట్ కావాలి, కానీ ఏంటంటే మనం యాక్సెప్ట్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఆ దేవుడు పూజ ఎందుకు చేస్తున్నాం అంటే అన్నిటికంటే నా కో ఈ కోరిక తీరాలి, ఆ కోరిక తీరాలి, వీటన్నిటికంటే కూడా నాకు శక్తి కావాలి. అంటే ఏదైనా ఒక పని చేయాలి అంటే ఎనర్జీ అన్నది చాలా అవసరం.
ఉమ్.
ఆ శక్తిని మనం సంపాదించుకోవాలి అంటే ఏంటి అంటే ఆ పూజ యొక్క ఫలితం అదే.
ఉమ్.
ఆ పూజ చేస్తున్నప్పుడు వచ్చే శక్తిని మన లోపలికి అబ్జార్బ్ చేసుకోవాలి, అంటే యాక్సెప్ట్ చేసి లోపల దాన్ని ఉంచుకోవాలి.
ఉమ్.
ఆ ఉంచుకునే స్థితి ఎవరైతే ఇస్తా, ఆ ఉంచుకోవాలి అన్న స్థితి అంటే ఏంటి అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఇచ్చేవాడే గణపతి.
ఉమ్.
కాబట్టి ఆయనకు ఫస్ట్ పూజ చేసి ఆ పూజ ఫలితం తీసుకోవడానికని ఈయనకి ఫస్ట్ పూజ చేస్తున్నాం.
ఉమ్.
అంటే మనం ఏదో గణపతికి చేసేస్తున్నాం అని అస్సలు అనుకోకూడదు.
ఉమ్.
ఇక్కడ గణపతికి ఫస్ట్ పూజ ఎందుకు అందుతుంది అంటే మనకి మనం ఆ శక్తిని తీసుకోవడం కోసం మన కోసం మనం చేసుకుంటున్న పనే ఈ గణపతి పూజ. అంటే ఆ యాక్సెప్టెన్స్ అన్నది పెంచుకోవడం కోసం
ఫస్ట్ మైండ్ క్లియర్ చేసుకుంటున్నాం మనం దేవుణ్ణి యాక్సెప్ట్ చేయడానికి అన్నట్టుగా.
అంతే యాక్సెప్ట్ చేయడం. ఎందుకంటే మైండ్ క్లియర్గా ఉంటేనే ఏకాగ్రత అన్నది వస్తుంది.
ఉమ్.
ఏకాగ్రత లే ఉండి ఏ పని చేసినా సరే ఆ పని యొక్క ఫలితం మనం పొందుతాం.
ఉమ్.
అదే ఏకాగ్రత లేదనుకోండి, మనం ఏ పని చేసినా దాని యొక్క ఫలితము అన్నది రాదు.